అమ్మో చేత ఎంత పెద్ద ఉందంటే గణపతి ఎంత పెద్ద ఉంటుందో వీడియో ఫీట్లు ఉంటుంది కావచ్చు ఈ గణపతి అయితే. Hello guys, welcome back Pkvlogstelugu20. Friends, ఈరోజు అయితే మనం వచ్చేసి హరిహర కళా ఆర్ట్స్ కోరుట్ల మనమైతే ఇప్పుడు ఇక్కడ ఉన్నామన్నమాట. ఇక్కడైతే మంచి మంచి గణపతులు అయితే రెడీ అవుతున్నాయి. మొత్తం అయితే వచ్చేసి వీళ్ళ 3 షెడ్లట. మనమైతే ఇప్పుడు ఫస్ట్ షెడ్ కాడ అవుతున్నాం, చూద్దాం ఇప్పుడు ఫ్రెండ్స్. ఇది అయితే మనకు అడ్రస్ వచ్చేసి ఎక్కడ అంటే ఫ్రెండ్స్, అది మనకు అక్కడ అది కోరుట్ల నుండి ఇటు మనకు మెట్పల్లి వెళ్ళే రూట్లోనైతే మనకి ఇక్కడ రామదాసు కళా ఆర్ట్స్ ఆపోజిట్ అయితే ఇక్కడ మనకు షెడ్ అయితే ఉంటుంది, హరిహర కళా ఆర్ట్స్ షెడ్. అక్కడ చూసిరు కదా హరిహర కళా ఆర్ట్స్, ఇక్కడ లోపల అయితే ఉంటుంది. చలో చూద్దాం పారి గణపతులు అయితే. ఫ్రెండ్స్, మీరు అన్నట్టే అన్న హరిహర కళా ఆర్ట్స్ హరిహర కళా ఆర్ట్స్ అని చెప్పేసి అయితే చాలామంది అయితే అడుగుతారు కదా, అన్న హరిహర కళా ఆర్ట్స్ హరిహర కళా ఆర్ట్స్ అని చెప్పేసి అయితే మన కామెంట్లు అయితే వచ్చినాయి. సో మీకోసం అయితే హరిహర కళా ఆర్ట్స్ అయితే వచ్చేసిన. చలో ఫటాఫట్ అయితే లైక్లు కొట్టేసేయండి, షేర్లు కూడా వేసేసేయండి. హైలైట్ హైలైట్ గణపతులు అయితే ఉన్నాయి. ఇక సెకండ్ షెడ్లోనైతే మా మొత్తం పెద్ద పెద్ద గణపతులే. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకూరి, మొత్తం చూసేయరు. చలో ఫ్రెండ్స్, చూసిరు కదా, ఇది మనకు మెయిన్ షెడ్ అన్నమాట, Harihara Kala arts main shed. చలో ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎంట్రీలో చూసుకోవచ్చు, పీట మీద కూర్చున్న గణపతి మనకు ఎంట్రన్స్లోనే. చలో ఇప్పుడు దగ్గరికి అయితే చూద్దాం ఒక్కసారి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, మనకు గణపతికి అయితే నాగుంపాం చుట్టుకున్నట్టు బొజ్జకు. అండ్ ఒక్కసారి ఇట్లా పైన కూడా మనం కిరీటం కూడా చూసుకోవచ్చు, మంచిగా డిజైన్ అయితే ఇచ్చారు కిరీటము, చూసిరు కదా. అట్లనే ఒక్కసారి లోపలికి పోదాం, ఇక లోపలికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఆ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకూరి, మంచి మంచి గణపతులు అయితే ఉన్నాయి హరిహర కళా ఆర్ట్స్లో అయితే. మనం ఇంకోటి ఎప్పుడు మర్చిపోయినాం, మనం ఒకసారి ఇక్కడ తొండని చూసుకోవచ్చు, మనకు డిఫరెంట్గా ఇచ్చారు తొండం అయితే ఇలా రౌండ్గా అయితే చూసిరు కదా, ఇట్లా మనకు రౌండ్గా ఇచ్చారు తొండం అయితే వచ్చేసి. ఆయన అట్లనే లోపలికి వెళ్దాం. అట్లనే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు ఇంకొక గణపతి అయితే వచ్చేసి ఏదైతే మనకు వెరైటీగా ఉంది గణపతి అయితే వచ్చేసి. ఇక్కడ కిందనైతే మనకు ఇదేంటి డ్రాగన్ కావచ్చు, డ్రాగనా లేకపోతే రాక్షసుడా ఏదన్నా తెలియదు మనకు కూడా కరెక్ట్. ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్, కొద్దిగా ఇక్కడ లైటింగ్ లేదు, కొద్దిగా డల్ ఉంది. అండ్ గణపతి అయితే మీరు మొత్తం చూడొచ్చు, మనకు సిట్టింగ్ పొజిషను. ఈ గణపతి అయితే వచ్చేసి మనకి ఇక్కడ పైన కిరీటంలోనైతే కృష్ణుడైతే వచ్చిండు.
చూసిర్రు కదా, గణపతి అయితే మనకు యాస్టీస్ వచ్చేసి అయితే సేమ్ ఉన్నాయి. ఇవన్నీ సేమ్ గణపతులు. ఇది కూడా సేమ్ మనకైతే వచ్చేసి. ఇక్కడ కూడా సేమ్ ఉన్నాయి. ఇక్కడ మనకు తెలిసి రెండే మోడల్స్ ఉన్నాయని అనుకుంటున్నా గణపతులు. చూద్దాం లోపలి దాకానైతే పోయి. ఫ్రెండ్స్ లైటింగ్ లేదు, కొద్దిగా లైటింగ్ అయితే డల్ ఉంది. నేను కూడా లైటింగ్ బ్రైట్నెస్ మంచిగానే వీడియోలో పెట్టినా. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మొత్తం అయితే వచ్చేసి 3 డిఫరెంట్ మోడల్స్. ఇది కూడా డిఫరెంట్గా ఉంది, మహారాజ్ స్టైలు. ఇదైతే మనకు వచ్చేసి గణపతి అయితే వచ్చేసి మహారాజ్ స్టైలు. మనకి ఇట్లా బరాబర్ కనిపిస్తలే అని అటు ముంగడికి ఉంది. అటు ముంగడ అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ ముంగడైతే అబ్బా లైటింగ్ కూడా బరాబర్ ఉంది. ఈ గణపతి అయితే చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గణపతి అయితే చూడొచ్చు, మనకు మహారాజ్ సిట్టింగ్. ఇప్పుడు అక్కడ చూసిర్రు కదా, అదే గణపతి, సేమ్ గణపతి చూసిర్రు కదా. మనకు మహారాజా స్టైలు గణేశుడు అయితే వచ్చేసి మళ్ళా పైన పగిడి ప్లస్ మన కిరీటం. ఒకసారి అయితే మీరు పైన కూడా చూడొచ్చు. హైలైట్ అసలు గణపతి అయితే హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి హరిహర కళ ఆర్ట్స్లా. ఫస్ట్ టైం నేనైతే రావడం, లాస్ట్ టైం కూడా రాలేదు. ఇది ఫస్ట్ టైం మనమైతే వచ్చేసి హరిహర కళ ఆర్ట్స్కి అయితే. మంచి మంచి గణపతులు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఫ్రెండ్స్ చూసిర్రు కదా, ఇదైతే మనకు ఫస్ట్ షెడ్ అన్నమాట. ఇప్పుడు హరిహర కళా ఆర్ట్స్లో పెద్ద గణపతులు చూద్దాం. అది ఇంకొక షెడ్లో ఉండదు. ఇప్పుడు ఆ షెడ్ కాడికి వెళ్ళిపోదాం, చలో నడండి ఫ్రెండ్స్. ఆ హరిహర కళా ఆర్ట్స్ అక్కడ చిన్న గణపతులు అయితే చూసిర్రు కదా. ఇది ఎక్కడ అంటే మనకు ఇక కోరుట్ల డెడ్ ఎండింగ్ అన్నమాట. ఇక ఇటు ఇక మనం కోరుట్ల ఎండింగ్లోనైతే హరిహర కళా ఆర్ట్స్ ఇంకొక షెడ్ అవుతుంది. ఇన్నైతే వచ్చేసి అన్ని పెద్ద పెద్ద గణపతులే. వామో మొత్తం అయితే వచ్చేసి అన్ని 18 ఫీట్స్ 20 ఫీట్స్ గణపతులే ఉన్నాయి ఇక్కడనైతే. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకసారి అవి కూడా చూద్దాం, చలో పదండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకైతే వచ్చేసి బయటనైతే ఇక్కడ చూడొచ్చు పెద్ద గణపతి. బయటనైతే మనకి ఇక్కడ డిస్ప్లేలను అయితే పెట్టిర్రు. మామూలుగా పెద్ద లేదు, ఘోరంగా అంటే ఘోరంగా పెద్దగా ఉంది గణపతి అయితే వచ్చేసి. చూసిర్రు కదా గణపతి ఎంత పెద్దగా ఉందో. అట్లనే అక్కడ కూడా చూడొచ్చు గణపతి ఫ్రెండ్స్. అట్లనే ఒక్కసారి షెడ్ లోపలికి కూడా ఎంటర్ అవుదాం ఫ్రెండ్స్. చూసిర్రు కదా, ఇదైతే మనకి షెడ్ లోపల వచ్చేసి ఫ్రెండ్స్. ఆ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకూరి. మొత్తం పెద్ద పెద్ద గణపతులే హరిహర కళ ఆర్ట్స్లో అయితే హైలైట్ ఉన్నాయి అసలు గణపతులు అయితే. ఇక్కడ మీరు చూడొచ్చు నా బ్యాక్ డ్రాప్లో అయితే ఇక్కడ మనకు గణపతి చేతి అయితే మేకింగ్ చేస్తుర్రు. చూసిర్రు కదా. బాయ్ హాయ్ హాయ్ బోలో. చూసిర్రు కదా, హాయ్ హాయ్. చూసిర్రు కదా, అన్నలు అయితే ఇక్కడ చేతులు మేకింగ్ చేస్తుర్రు. మొత్తం పెద్ద పెద్ద గణపతులే. షెడ్ మొత్తం చూద్దాం పారి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుర్రి, ఒక లైక్ అయితే వేసుకోరి ఖచ్చితంగా. చలో ఫ్రెండ్స్, ఇక్కడ చూసిర్రు కదా, మనం ఇప్పుడు బయట చూసిన సేమ్ డిస్ప్లే గణపతి. ఇంకా మనకు తొండం అయితే జాయింట్ చేయలేదు గణేషునికి అయితే వచ్చేసి. ఇక్కడనైతే మనకు చేతులు అయితే మేకింగ్ చేస్తుర్రు. ఇక్కడ కూడా చూడొచ్చు, చూసిర్రు కదా ఎట్లా అటాచ్ చేస్తుర్రో అన్నీ. అట్లనే ఇక్కడ ఎంట్రన్స్లో అయితే చూడొచ్చు పెద్ద గణపతి మనకి ఇట్లా సైడ్లకైతే వచ్చేసి ఏనుగులు, పైననైతే అక్కడ మనకు చూసిర్రు కదా ఈ గణపతి అయితే ఫ్రెండ్స్. అట్లనే లోపలికి పోదాం మెల్లగా ఫ్రెండ్స్. ఈ గణపతి అయితే అమ్మో మామూలు పెద్ద లేదు, ఘోరంగా పెద్ద ఉంది. ఒకసారి లాంగ్ పోయి చూద్దాం ఈ గణపతి అయితే. చూసిర్రు నాకు తెలిసి ఒక 20 ఫీట్లు ఉంటుంది కావచ్చు ఈ గణపతి అయితే. ఘోరంగా అంటే ఘోరంగా పెద్దగా ఉంది గణపతి అయితే ఫ్రెండ్స్. హరిహర కళ ఆర్ట్స్లా ఇది మొత్తం పెద్ద గణపతులు అయితే ఇక్కడ వచ్చేసి అన్నీ మనకు ఎట్లా అంటే దగుడు షెడ్ స్టైల్ అయితే ఉన్నాయి గణపతులు అయితే. ఇంకా తొండం అయితే జాయింట్ చేయలేదు, హైలైట్ ఉన్నాయి అసలు గణపతులు అయితే. ఇక్కడ చూసిరా చేతులు, ఇగో గణపతి చేతులు ఇవి అయితే. ఇగో ఇక్కడ చూడొచ్చు గణపతి అయితే, వామ్మో ఘోరంగా పెద్దగా ఉంది కదా గణపతి, మొత్తం షేక్ షేక్ అయిపోతుంది, హైలైట్ అసలు. సో ఇక మనం షెడ్ మొత్తం అయితే చూసినాం కదా ఇక్కడ షెడ్ అయితే ఫ్రెండ్స్. వీడియో మొత్తం అయితే చూసిర్రు కదా, చిన్న గణపతులు పెద్ద గణపతులు. ఇది ఎక్కడ అంటే కోరుట్ల హరిహర కళ ఆర్ట్స్. ఫ్రెండ్స్ మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, అట్లనే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయరి. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లే నెక్స్ట్ ఏ కళ ఆర్ట్స్కి వెళ్ళమంటారో కింద కామెంట్ కూడా చేసేయరి. Thank you. Pkvlogstelugu20. Bye. Ganapati Bappa Morya.